హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel All In One SUMI SUMALATHA. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అమ్మ చేసే రోటి పచ్చళ్ళలో ఇది ఒకటండి, టమోటా ఎండుమిర్చి రోటి పచ్చడి అనమాట. చాలా ఎమ్మీ అండ్ టేస్టీ అనమాట. మేమైతే ఎంజాయ్ చేస్తూ తింటామండి. మనకి చికెన్లు మటన్ల కన్నా ఈ పచ్చడి వేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి రెండుగా కట్ చేసుకుని అది బాణీలో కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలండి. మరీ బ్లాక్ కాదండి, దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగా లోపల వరకు వేగి గింజలు కూడా వేగుతాయి అన్నమాట. అవి తీసి పక్కన పెట్టేసినాక టమోటాలండి, మనకి కారానికి అది ఈక్వల్ చేసేటట్టుగా మనకి కారం మిర్చి ఎక్కువ కారం ఉందనుకో కొద్దిగా టమాటాలు ఎక్కువే పడతాయి. ఎండుమిర్చి కొంచెం కారం తక్కువ ఉంటాయి కదండి, దాన్ని బట్టి మనం వేసుకోవడమే. తర్వాత ఈ కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు వేసేసుకుని దానిలోనే కొద్దిగా ఉప్పు వేసేసి బాగా మగ్గించుకోవాలండి. ఈలోపు మనం కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకుందాము. చూడండి టమాటాలు చూడండి ఎలా వేగిపోయాయి, బాగా మెత్తగా గ్రేవీలాగా అయిపోయాయి అనమాట. ఆయిల్ వదులుతుందనమాట టమాటాలు బాగా వేగిపోయి. ఇంకా అప్పుడు అటు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత ముందుగా వేపుకున్న ఈ ఎండుమిర్చిని రోట్లో వేసి కొద్దిగా ఉప్పు వేసుకుని దంచుకోవాలండి. మెత్తగా దంచుకోవచ్చు. ప్రాసెస్ అయితే సింపుల్గానండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం నూరుకునే రోటి పచ్చడిలో ఇది ఫేమస్ అన్నమాట, చాలా బాగుంటుంది. తర్వాత మెత్తగా అయ్యాక కొద్ది కొద్దిగా చింతపండు వేసుకుంటూ మళ్ళీ మెత్తగా నూరుకోవాలండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you one and all, thank you so much. మేమైతే అందరూ లొట్టలు వేసుకుంటూ రోట్లో అన్నం కలుపుకుని తిన్నామండి, పిల్లలతో సహా. చాలా బాగుంది. కొద్దిగా కారం అనిపించింది కానీ బాగుందండి. అప్పుడైతే ఫుల్ వర్షం పడుతుంది, మాకైతే చాలా బాగుంది అనమాట, నోటికి రుచిగా. మీరు కూడా ఇట్లా సింపుల్ ప్రాసెస్తో చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ మమ్మీ కోసం ఒక లైక్ వేసుకోండి, మా మమ్మీ కోసం. చూడండి మెత్తగా అయిపోయింది ఎండుమిర్చి. అమ్మ ఏది చేసినా ఎక్కువగా రోలు ప్రిఫరెన్స్ చేస్తుందండి. ఏవైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రోట్లోనే దంచుకోవాలి అని అంటుంది అనమాట. తర్వాత ఈ టమాటా ముక్కలు ఒక్కొక్క కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా నూరుకోవడమేనండి రెండు. సో దీనిలో కొద్దిగా ఉప్పు మనం చూసుకుని వేసుకోవడమే. బాగా నూరుకుని మెత్తగా కొద్దిగా పక్కకు తీసేసుకోవాలన్నమాట. చూడండి అయిపోతుంది, మెత్తగా అయిపోయింది. కొద్దిగా లాస్ట్లో నేను ఫినిషింగ్ టచ్ అనమాట, మనం నూరడం. కొద్దిగా తీసేసుకుని పక్కన పెట్టేసేసుకుని వెల్లుల్లి వేసుకుని దంచుకోవాలండి. వెల్లుల్లి కొంచెం ఉప్పు తగ్గింది మాకు, ఉప్పును వెల్లుల్లి వేసుకుని దంచుకోవడమేనండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి లాస్ట్లో, ఫైనల్ టచ్. అన్నీ పచ్చివే, వెల్లుల్లి జీలకర్ర పచ్చిదే వేస్తామండి. కొంతమంది వేయించుకుంటారు కానీ మేమైతే వేయించము. తర్వాత మళ్ళీ పచ్చడి అంతా వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లి కలవాలి కదా, ఇది బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి నూరేసుకుని తీసేసుకోవడమే పక్కకి.
అయిపోయిందండి, ఫినిష్. మమ్మీ ఎండుమిర్చి రోటి పచ్చడి అండి, ఎండుమిర్చి టమాటా రోటి పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది, ఎమ్మి అండ్ టేస్టీ. చూడండి, ఇంక ఇప్పుడు ఒక్కటి ఆలస్యం అనమాట, రోట్లో కలుపుకొని తినేయడమే అనమాట. మీరందరూ కూడా తప్పకుండా లైక్ చేస్తారనుకుంటున్నాను, షేర్ చేస్తారనుకుంటున్నాను. మమ్మీ కోసం ఒక కామెంట్ పెట్టేయండి, ఎలా ఉంది ఏంటన్నది. Thank you so much, thank you for watching. అందరికీ ఇంకా ముద్దలు కలిపి పెట్టేస్తున్నాండి మా మమ్మీ. మా పిల్లలందరూ టేస్ట్లు చూసి చెప్తున్నారు. Bye bye.